నమస్తే, నేను ప్రియా. Welcome to Mana Manyam media వార్తలు. అనకాపల్లి జిల్లా చోడవరంలోని స్వయంభూ విఘ్నేశ్వరుడు మూడు నెలల పాటు నీటిలోని భక్తులకు దర్శనమిస్తారు. ఆలయం నుండి ఆర్టీసీ కాంప్లెక్స్ వెనుక ఉన్న చెరువు వరకు ఆయన తొండం విస్తరించి ఉండడంతో స్వామి చుట్టూ భారీగా నీరు చేరుతుంది అని ఆలయ పూజారి తెలిపారు. రెండు వందల ఏళ్ల క్రితం తెలిపిన స్వయంభూ విగ్రహం పెరుగుతుంది అని స్వామివారికి అలంకరిస్తున్న ఆభరణాలు సరిపోకపోవడమే దీనికి నిదర్శనమన్నారు. ఆలయ విశిష్టత ఆయన మన్యం మీడియాతో పంచుకున్నారు. అలాగే నవరాత్రుల్లో భాగంగా ఆరవ రోజైన భస్మలేపనంలో భక్తులకు దర్శనమిస్తున్నాడు. అలాగే చోడవరంలో ఎన్నడూ లేని విధంగా అరవై మూడు అడుగుల భారీ విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. అరవై మూడు అడుగుల విగ్రహం ప్రజలకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది అని ఆలయ కమిటీ చెప్పడం జరిగింది.
ఓం శ్రీ హ్రీం క్లీం
అక్కడ దీపం పడితే చాలు. ఆయనకి కదా, పంతులు గారు ఉండాలి కదా.
శ్రీ గణపతయే నమః. ఓం శ్రీ హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే భవాయ స్వాహ స్వాహ. శ్రీ గణపతయే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం.
एक पाँव से इंडिया का कप्तान बन सकता है तो ये एक हाथ से इंडिया के लिए सिर्फ खेल क्यों नहीं सकते? कंसंट्रेशन पे कंसंट्रेट करो।
सिर्फ मसल बनाने से अगर कोई बॉलर बन जाता तो मोहम्मद अली वर्ल्ड का बेस्ट बॉलर होता।
You should have seen him, Dadi. He's a psychopath.
क्यों सोचते हो तुम? बात ही क्या इतना
वही तो।
वही तो खरीदा नहीं।
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చోడవరంలో అనకాపల్లి జిల్లా చోడవరంలో అతి ప్రాచీనమైన శ్రీ స్వయంభూ కార్యసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి దేవాలయంలో నవరాత్రులు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. ఇది సుమారు రెండు వందల సంవత్సరాల నాటి చరిత్ర గల కార్యసిద్ధి వినాయకుడు స్వయంగా భూమిలో పుట్టబడ్డారు స్వామివారు. ఇదే ఊర్లో సౌలరాజులు మత్స్యరాజులు పరిపాలించిన శివాలయంలో ఈ స్వామివారిని ప్రతిష్ఠిద్దాం అనుకుని తవ్వుతారన్నమాట. తవ్విన వాళ్ళందరికీ అనార్థాలు జరగడంతో స్వామివారి తొండం చివరి భాగం ఎవరికి కనబడకపోవడంతో యథావిధిగా స్వామివారిని వదిలేశారు. అలాగే వర్షాకాలం మూడు నెలల్లో కూడా స్వామివారి దగ్గర స్వచ్ఛమైన మంచినీరు ఊరుతుంది. ప్రతి సంవత్సరం స్వామివారి పొడవు వెడల్పు పెరుగుతారు. దానికి నిదర్శనం ఏంటంటే ప్రతి పాతిక సంవత్సరాలకు ఒకసారి స్వామివారి ఆభరణాలు మార్చడం జరుగుతుంది. స్వామివారిని దర్శించుకోండి, మీ ప్రతి ప్రయత్నం విజయవంతం అవుతుంది. అలాగే కాణిపాకం వరసిద్ధి వినాయకుడు, చోడవరం కార్యసిద్ధి వినాయకుడు, మీరు ఏవైతే కార్యాలు తలపెడతారో వెంటనే నెరవేరుతాయి. అలాగే నవరాత్రుల్లో భాగంగా ఇవాళ ఆరో రోజు భస్మ భస్మ అలంకారంలో స్వామివారు దర్శనమిస్తున్నారు. అలాగే రోజుకొక అలంకారంతో స్వామివారు వైభవోపేతంగా భక్తులకి దర్శనాలు ఇస్తున్నారు. అలాగే నవరాత్రులు తొమ్మిదో రోజు ఆఖరి రోజు లక్షవారం నాడు స్వామివారికి శ్రీ పుష్పయాగం జరుగుతుంది.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.